Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది శనివారం వ్లాగ్ అనమాట. నిన్ననే పోస్ట్ చేయాల్సింది నేను. ఇంకా ఏం చెప్పాలో అసలు, అలాగే పెట్టాలనా రియాలిటీగా, లేదంటే వాయిస్ ఇవ్వాలనా అనేసి ఆలోచిస్తూ ఇంకా టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా అందుకనేసి నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈరోజు అయితే షేర్ చేస్తూ ఉన్నాను మీతో. ఇంకా ఎక్కడికక్క వెళ్తున్నావు అనేసి అనుకోవచ్చు. నేను డీమార్ట్కి వెళ్ళానండి సరుకుల కోసం అనమాట. మార్నింగ్ అయితే టిఫిన్ చేశాను, కానీ అంటే మామూలుగా రవ్వ చేద్దాం అనుకున్నాను. మా పాప ఏమో సేమియా ఉప్మా చేయమ్మా అని చెప్పింది. సరేలేనని చెప్పేసి నేను సేమియా ఉప్మా అయితే చేశానండి. ఇంకా మధ్యాహ్నము పదకొండు అట్లా అయిపోయింది మేము తినేసరికి. ఇంకా డీమార్ట్కు ముందు రోజే వెళ్ళాలనుకున్నాము, కానీ వెళ్ళలేదన్నమాట మేము ముందు రోజు. ఇంకా మరుసటి రోజు రాఖీ వచ్చింది కదా, రాఖీ పండగ. ఇంకా ఆ రోజైతే ఇంకా నేను రాను, మీరు మాత్రమే వెళ్ళి తీసుకొని రండి సరుకులు అని చెప్పాను. మా పిల్లలైతే వినలేదనమాట. అమ్మ అందరం వెళ్దాము, కలిసి వెళ్దాము అని చెప్పారు. కావాలంటే నాన్న తీసుకొని వస్తారులే బయట నుంచి, మధ్యాహ్నం తిందాము అని చెప్పారనమాట. నాకేంటంటే ఇంకా షాపింగ్ కానీ ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన వెంటనే వంట చేయాలంటే చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి నేను రానులేనన్నా, మీరు వెళ్ళండి అంటే ఒప్పుకోలేదు. ఇంకా సరేలే అని చెప్పేసి మా ఆయన ఏదో ఒకటి తెచ్చుకొని తిందాంలే అనేసి అన్నారనమాట. ఇంకా మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి టైం అయితే పన్నెండు అనమాట, పన్నెండున్నర ఒకటి అయిపోయింది మేము రెడీ అయ్యేసరికి అనమాట అందరము. ఇంకా డిమార్ట్కి వెళ్ళడానికి సరే ఏదో ఒకటి తీసుకొని రంటే గోబీ రైస్ అయితే తీసుకొని వచ్చేసారు మా ఆయన అయితే. ఇంకా మేము గోబీ రైస్ తినేసి బయలుదేరామన్నమాట. ఒకటిన్నరకి అలా డిమార్ట్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా సరుకులు తీసుకొని వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అయిపోయిందనమాట రాఖీ పండుగ రోజు. ఇంకా మేము ఇంటికి వచ్చాము. వర్షం అయితే ఫుల్గా పడుతూ ఉంది అసలు. ఇంకా మా పాప అయితే అంటే మా మా ఆయనతో పాటు జాబ్ చేస్తారనమాట సారు. ఒకసారి సార్ బాగా హెల్ప్ చేస్తారనమాట మాకు. ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఏదైనా కానీ హెల్ప్ హెల్పింగ్ నేచర్ అనమాట. ఆ సార్కి వచ్చేసి ఒకే ఒక బాబు ఉన్నాడు. ఇంకా పాపలు పాప అట్లయితే లేదనమాట. అందుకనేసి పాపకు నాన్న నువ్వు వెళ్ళి సార్ కొడుక్కి రాఖీ కట్టేసిరా అని చెప్పాను. వాళ్ళు అటు వెళ్ళారో లేదో అనండి, వర్షం అయితే ఎక్కువ ఎక్కువ పడుతూ ఉందన్నమాట, స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే బేకరీకి వెళ్ళి అక్కడి నుంచి ఫోన్ చేశారు, వర్షం ఎక్కువగా పడుతూ ఉంది, మేము అలా వచ్చామో లేదో అని చెప్పేసి అక్కడే కొద్దిసేపు ఆగిపోయారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. అక్కడ రాఖీ కట్టి ఆ బాబుకి చాలా సంతోషపడ్డాడంట.
అంటే మన ఇంటికి ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా సంతోషపడ్డాడు. అందుకనేసి నేను మా పాపకు చెప్పాను, నాన్న నువ్వు రేపు పెద్దయినా కానీ ప్రతి ఇయరు తనకైతే నువ్వు రాఖీ కట్టు ఖచ్చితంగాను, చాలా సంతోషపడతాడు అని చెప్పాను నేనైతే. ఎందుకంటే సంతోషం విలువ గొప్పది కదండి, దానికి కొనలేమన్నమాట. ఆ బాబు అంత సంతోషపడుతూ ఉంటే మాకు చాలా మంచిగా అనిపించిందండి. నాకైతే పోయిన అంటే పోయిన సంవత్సరం అంటే ఆ రోజు ట్యూషన్కి వచ్చాడు ఆ బాబు మన ఇంటికి. వచ్చినప్పుడు నాకు రాఖీ కట్టే వాళ్ళు ఎవరు లేరు అనేసి అంటూ ఉన్నాడు. ఇంకా మా పాప ఉంది అనేసి ఆ రోజు కట్టించాము. ఎంత ఆనందపడ్డాడో ఆ సంతోషం ఇప్పటికీ కూడా నా కళ్ళల్లో మెదలాడుతూ ఉంది. ఇంకా అందుకనేసి ఈ సంవత్సరం కూడా పంపించాను నేను పాపనైతే. ప్రతి సంవత్సరం కట్టునానా నువ్వు కంపల్సరిగా తమ్ముడికి అని చెప్పేశాను. అంటే చిన్నోడు అనమాట, ఇప్పుడు ఒక ఫోర్త్ క్లాసో థర్డ్ క్లాసో ఉంటాడు అనుకుంటా నేను. చిన్న బాబు, మా తమ్ముడితో పాటు తనకు కూడా కట్టు ప్రతి ఇయర్ అని చెప్పేసి నేనైతే మా పాపకు చెప్పాను. అలా వాళ్ళు వెళ్ళి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయిందండి. ఫైవ్ థర్టీకి మా బాబుకి అయితే ఇక్కడ రాఖీ కడుతూ ఉంది మా పాప. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే రాఖీ కట్టిన తర్వాత మా మా ఆయన ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చాడనమాట మా బాబుకి, అక్కకి నానా అనేసి. తనకిస్తే తను ఇంకా నాకే ఈ డబ్బులు ఎవ్వరికి ఇవ్వను నేను, నీకు కూడా ఇవ్వను రే అని చెప్పేసి చెప్తూ ఉంది మా తమ్ముడికైతే, మా మా బాబుకైతే. ఇక్కడ చూసారా అక్క తమ్ముళ్ళు అనమాట. వాళ్ళ తమ్ముడు పొడుగ్గా ఉన్నాడు అనేసి నువ్వు కిందికి ఉంగురా అని చెప్పేసి రెండు చేతులైతే పైకి పెట్టేసింది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ పెట్టింది ఫోటో తీస్తూ ఉంటే మా ఆయన అవి కనపడలేదనేసి మళ్ళీ వాని కిందికి ఉంచి మరీ పెడుతూ ఉందనమాట. ఇంకా అక్క తమ్ముడు అంటే అలాగే ఉంటారు కదా ఇంట్లో. మరి అక్క తమ్ముడు అయితే ఉంటారు కానీ అక్క చే అక్క తమ్ముళ్ళు అక్క తమ్ముళ్ళు ఉంటారు, అన్న చెల్లెళ్ళు అలా ఉండలేరేమో నాకు తెలిసి. బాగా మా ఇంట్లో అయితే మాత్రం మా పాప బాగా ఆడుకుంటుంది మా బాబుతో అయితే. వాడికి కూడా చెల్లి లేదు అనే లోటు అయితే తెలియటం లేదనమాట. ఎందుకంటే మా పాప అట్లా పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుంది వాడి దగ్గర. తమ్ముడు తమ్ముడే కానీ పేరుకు అన్నలాగా ఉంటాడనమాట. ప్రతి విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటాడు మా బాబు అయితే మాత్రం. తన వాళ్ళ అక్క విషయంలో ఇంట్లో ఉన్న బయటికి వెళ్ళినా ఒంటరిగా అస్సలు వదలడనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అలా మంచి కేరింగ్ అయితే ఉందండి. ఎప్పటికీ ఇలాగే ఉండాలనేసి ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా దీవించండి మా పిల్లల్ని. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా పిల్లలైతే రాఖీ కట్టేసుకున్నారు, అయిపోయింది. వాళ్ళైతే ట్యూషన్కి వెళ్ళారనమాట. ఆరైపోయింది, త్వరగా పదండి నాన్న అని చెప్పేసి మా ఆయన అయితే వాళ్ళిద్దరినీ ట్యూషన్కి తీసుకెళ్ళాడు, మ్యాథ్స్ ట్యూషన్ అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా తమ్ముడు ఫోన్ చేశాడంట మా ఆయనకి, మా అమ్మ ఎక్కడ అనేసి. అంటే వాళ్ళ భార్యలు అనమాట. ఈ మధ్య మ్యారేజ్ అయింది వాళ్ళకి. అంటే పోయిన సంవత్సరము మా పెద్ద తమ్ముడికి అయింది మ్యారేజ్. ఈ సంవత్సరం వచ్చేసి చిన్న తమ్ముడికి అయిందనమాట. అంటే పిన్ని పిల్లలు వాళ్ళు. నేను వాళ్ళ దగ్గరే పెరిగాను, వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. కాకపోతే నేను అసలు ఇంతవరకు రాఖీ కట్టింది లేదనమాట వాళ్ళకి. ఎందుకంటే మేము అటువంటి అకేషన్స్ అన్నీ చేసుకోం అనమాట మేము. అంటే మా లైఫ్లో ఇటువంటివి ఏవి ఉండవండి ఆనందాలు అస్సలును. ఎక్కువగా పట్టించుకోమన్నమాట. మా లైఫ్తోనే మాకు సరిపోతుంది. అంటే రేపటికి రేపటి గురించి ఆలోచిస్తూ ఉంటాము. అకేషన్స్ వీటన్నిటి గురించి ఆలోచించమన్నమాట. వీటన్నిటి గురించి ఎంత ఆలోచిస్తే అంత ఖర్చు పెరుగుతుందనేసి మా ఉద్దేశము. మరి మీరేమంటారు చెప్పండి కామెంట్ రూపంలో అయితే. అలా నేనైతే ఒక పుట్టినరోజులు కానీ ఒక పెళ్లి రోజు కానీ ఏవి కూడాను మేము మా వరకు అయితే ఇంతవరకు మేము ఏమి చేసుకునేది లేదనమాట. కాకపోతే మా పిల్లల కోసము పుట్టినరోజులు అయితే జరుపుతూ ఉన్నాం. కానీ అది కూడా వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ వరకే. ఆ తర్వాత అయితే ఇంట్రెస్ట్ లేదు మా పిల్లలకి పుట్టినరోజులు చేయటానికి కూడా. ఆ తర్వాత మాకు ఇంట్రెస్ట్ లేదనమాట. ఎప్పుడన్నా వాళ్ళు అడిగితే చేసే వాళ్ళమే తప్ప పుట్టినరోజులు ఆ తర్వాత అయితే మేము పుట్టినరోజుల గురించి కూడా ఆలోచించలేదు. మా బాబు అయితే ఈ సంవత్సరం అడిగాడు, నాన్న కొత్త బట్టలు తీసుకుంటాను అలాగే చాక్లెట్లు కూడా పంచుతాను అని చెప్పేసి అడిగాడు. ఒక ఫోర్ ఇయర్స్కి అనమాట. ఫి ఫిఫ్త్ క్లాస్ వరకు మా బాబుకు పుట్టినరోజు చేసాము. మా పాప అయితే ప్రతి ఇయర్ చేసుకుంటూనే ఉంది. తనకి చిన్నపిల్లల మనస్తత్వం అనమాట. అలా తను అలాగా. కాకపోతే రాఖీ పండగ అంటే వాళ్ళిద్దరికీ, మా పిల్లలకి మాత్రం ఏది లోటు చేయకుండా ప్రతిదీను పుట్టినరోజు కావచ్చు లేదా రాఖీ పండగ కావచ్చు, అంటే వాళ్ళకి సంబంధించింది ఏది కూడా వాళ్ళ వాళ్ళకైతే మిస్ చేయలేదు మేము. మా వరకు అయితే ఏమీ లేవు. కానీ ఎందుకంటే మేము ఫిక్స్ అయిపోయామన్నమాట, మాకు ఆనందాలు ఏమీ లేవులే అనేసి. ఎందుకు అంటే ఇంకా మాకు ముందుండే వాళ్ళు సంపాదించినటివి ఏమీ లేవన్నమాట. మేము సంపాదించుకునింది మేము తినాలి. ఇంకా మేము ఇంకా హంగామాలకు వెళ్తే రేపటి పరిస్థితి ఏంటో తెలియదు అనమాట. అలా ఉంటుంది మా పరిస్థితి అయితే అలా. అందుకనేసి పెద్దగా నేను మా తమ్ముళ్ళకైతే నేను రాఖీ అయితే కట్టలేదు. ఇంతవరకు మా సొంత తమ్ముడికి కూడా నేను రాఖీ కట్టలేదనమాట. ఎందుకంటే వా వాళ్ళు దూరంగా ఉంటారు, నేను ఇక్కడ ఉంటాను కదా. ఈ రాఖీ కట్టాలి అనే ఆలోచన వచ్చినప్పుడల్లా నేను తిరుపతిలోనే ఉంటున్నాను. మా తమ్ముళ్ళు అయితే కడపలో ఉంటున్నారు. ఈ సంవత్సరం అయితే ఇంకా పోయిన సంవత్సరం మా పెద్ద తమ్ముడికి మ్యారేజ్ అయింది కదా, ఆ పాప మా ఆయనకి వచ్చి కట్టిందనమాట. ఇంకా మా ఆయన అయితే నువ్వు కూడా కట్టు మీ తమ్ముడికి అని చెప్పేసి రాఖీ తీసుకొని వచ్చాడు. అలా నేనైతే మా తమ్ముడికి ఆ రోజు రాఖీ కట్టాను. పోయిన సంవత్సరం కట్టాను, అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఒక్కసారి స్టార్ట్ చేసింది తర్వాత తర్వాత ఆపేయడం అనేది మాకు నచ్చదనమాట. ఏదైనా ఒకటి స్టార్ట్ చేసామంటే అది కంటిన్యూ చేస్తామన్నమాట.
అంటే మా నా ఉద్దేశము, అంటే మా మనస్తత్వం అలా ఉంటుంది. అలా ఈ సంవత్సరం అయితే ఇదిగోండి మా చిన్న తమ్ముడికి అయితే మ్యారేజ్ అయిందనమాట. తన వాడి వైఫ్ కూడా వచ్చి ఈ సంవత్సరం ఇద్దరు వచ్చి మా ఆయనకైతే రాఖీలు కట్టారు. వాళ్ళ కోసం అనేసి ఇక్కడ చీరలు అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. కానీ ముందుగానే తెలుసునుంటే నేను, అంటే ఇక్కడ ఏం జరిగిందంటే ఈ మామూలు చీరలు అయితే పెట్టిండేదాన్ని కాదు, మంచిగా అంచు చీరలు తెచ్చి పెట్టింటానమాట. కాకపోతే ఏంటంటే మా తమ్ముడు ఎప్పుడు వస్తాడో తెలీదు, వస్తాము వస్తాము అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సిక్స్ థర్టీ నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. పన్నెండు అయిపోయింది మా తమ్ముళ్ళు వచ్చి రాఖీ కట్టేసరికి వాళ్ళ వైఫుల చేత. ఎందుకు అంటే వాళ్ళు కొండకి వెళ్ళారండి. టైమింగ్ చెప్పింటే గిన నేను అంటే దగ్గరే కదా షాపింగ్ ఉండేది, వెళ్ళి తీసుకుని వచ్చేసి ఉంటాము. కాకపోతే టైం తెలియదు అనమాట వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో. మేము అలా వెళ్తే వీళ్ళు వస్తే ప్రాబ్లం అయిపోతుంది అనేసి నా దగ్గర ఉండే చీరలే, అంటే నేను ఇష్టంగా తీసుకున్న చీరలే కట్ వాళ్ళిద్దరికైతే ఇచ్చాను. నెక్స్ట్ ఇయర్ అయితే ఇలా చేయకూడదు అనుకుంటూ ఉన్నానన్నమాట. వాళ్ళ కోసం ముందుగానే నేను ప్లాన్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఈ ఈ సంవత్సరమే అనుకుంటూ ఉన్నానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నా కోసం తీసుకునే చీరలు వాళ్ళకు ఇస్తే బాగుండదు కదా, ఎందుకంటే మామూలు చీరలే వాళ్ళకంటూ తీసుకుంటే ఇంకా గ్రాండ్గా తీసుకుంటాం కదా. అంటే డబ్బులో ఏమి ఉండదులేండి, అభిమానం అనేది మనసును బట్టి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మా తమ్ముడికి రుద్రాక్ష కడుతూ ఉన్నాను, చిన్న తమ్ముడికి. ఎందుకంటే వాడికి మంచిగా జాబ్ రావాలి, వాడు మంచిగా ఉండాలి, మంచిగా మహాలక్ష్మి పుట్టాలి అనేసి ఆశీర్వదించి వాడికైతే రాఖీ కట్టాను. కానీ మా తద్దు మా పెద్ద తమ్ముడికి మామూలుగానే రాఖీ కట్టాను అనమాట. మా పెద్ద తమ్ముడి వైఫ్ అంటుంది ఇక్కడ, ఏం వదినా పార్సాల్సి చూపిస్తున్నావు, మా ఆయనకి ఆశీర్వదించలేదు నువ్వు అనేసి చెప్తుందనమాట. మా ఆయనకి రుద్రాక్ష కట్టలేదు అనేసి చెప్తుంది. దానికి నేను ఇక్కడైతే లేదులేమ్మా నీకు అంటే మా తమ్ముడికి, వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్స్ అనమాట. పెద్ద తమ్ముడు పెద్ద తమ్ముడు పెద్ద తమ్ముడు వైఫ్ ఇద్దరు సాఫ్ట్వేర్సే. కాకపోతే మా చిన్న తమ్ముడు ఏంటంటే ఈ మధ్య చదువు అయిపోయింది, వెంటనే మ్యారేజ్ కూడా చేసుకోవాల్సి వచ్చిందనమాట. అలా ఇంకా జాబు చూసుకోవాలి కదా ఇద్దరికి, ఇంకా మ్యారేజ్ అయినప్పుడు తన బాధ్యత అవుతుంది కదా తన వైఫ్ది కూడాను. అందుకనేసి నేను ఇక్కడ మంచిగా కోరుకుంటూ రాఖీ కడుతున్నాను అని చెప్పానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అన్నీ దేవుడు ఇచ్చినప్పుడు మనం కోరుకోవాల్సిన పని లేదు కదా. ఇంకా అలాగా వాడికి జాబ్ లేదనేసి ఆశీర్వదించాను అంతే అని చెప్పేసి తనకైతే చెప్తూ ఉన్నాను. అలా మంచిగా అయితే ఆశీర్వదించాను. మా పెద్ద తమ్ముడికేమో మంచిగా మహాలక్ష్మి పుట్టింది, జాబు ఉండే వైఫ్ దొరికింది, తనకి జాబ్ ఉందనమాట. అన్నీ ఉన్నాయి వాడికి, చాలు వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనేసి కోరుకున్నాను. ఇంకా అలా మేమైతే రాఖీ పండుగ అయితే ఇలా చేసుకున్నాము. ఇదిగోండి, ఇంకా ఇటువైపు ఉండేది పెద్ద తమ్ముడి వైఫ్, అటువైపు ఉండేది చిన్న తమ్ముడి వైఫ్ అనమాట. ఇద్దరు అలా మా ఆయన దగ్గర అయితే రాఖీ కట్టి ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఏదో నా స్తోమతకు తగ్గట్టు నేను తీసుకున్నాను, మామూలుగా డైలీ కట్టుకుందాము అనేసి. కానీ మంచి చీరలేలేండి, అంత తీసేసేటేం కాదు. రేటు కూడా మంచిగానే ఉంది, ఫోర్ హండ్రెడ్ దాకా ఉందన్నమాట రేట్ అయితే మాత్రం. సరేలే ఏదైతే ఏముంది, అభిమానంతో ఏది పెడితే అనేసి నేను చీరలు ఇచ్చాను. ఇక్కడ ఏం జరిగిందంటే మా ఆయన చీరలు ఇస్తే మంచిది, పసుపు కుంకుమ మనకు బాగా కలిసి వస్తుంది అన్నారు. అందుకనేసి మేము డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి పసుపు కుంకుమ అలాగే చీరలు ఇవి ప్లాన్ చేసి పెట్టేశానమాట. వాళ్ళు మా దగ్గరికి వచ్చేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయిందండి. మేమైతే ఎదురు చూస్తూ ఉన్నాము వాళ్ళ కోసము, నిద్ర వచ్చేస్తూ ఉందన్నమాట. పైగా నేను వంట కూడా చేయలేదు, వాళ్ళు వస్తే అందరికి కలిపి చేద్దాము అనుకున్నాను కానీ వంట కూడా చేయలేదన్నమాట. అలా పదిన్నరకి నేను బొరుగులన్నం అయితే చేశాను. ఇంకా అది తింటూ మా ఆయన సెల్ఫీ పెడితే ఎడం చేత తిన్నట్టుంటుంది, కుడి చేత తిన్నట్టు ఉండదు అని చెప్పేసి ఆయన ఎడం చేతే తిన్నారనమాట. ఇలా అయితే మా రాఖీ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు నచ్చిందే అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you friends, thank you, bye bye.